సైలెంట్ బాండ్ ఒక మౌన ప్రేమ కథ Part 1. బెంగళూరులోని సిటీ సెంటర్, మధ్యాహ్నం 2 గంటల సమయం. కళ్ళజోడు, చేతిలో కాగితాలు పట్టుకుని కంగారుగా నడుస్తోంది అవంతిక. ఆమె ముఖంలో చిన్నపాటి ఆందోళన, కానీ కళ్ళల్లో ఏదో సాధించాలన్న పట్టుదల స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె తన చేతిలోని పేపర్ని ఒకసారి చూసి ఎదురుగా ఉన్న ఆరా టెక్నాలజీస్ భవనాన్ని చూసింది. ఇది పేరుకు మాత్రమే టెక్నాలజీ కంపెనీ, కానీ లోపల చాలా పెద్ద కార్పొరేట్ సామ్రాజ్యం. ఈ ఇంటర్వ్యూతో నా కష్టాలన్నీ తీరిపోవాలి అనుకుంది అవంతిక నిట్టూరుస్తూ. ఆమెది మధ్యతరగతి కుటుంబం. తండ్రి చిన్న ఉద్యోగం, తల్లి గృహిణి. తమ్ముడి చదువుల ఖర్చులు, ఇంటి అవసరాలు, అన్ని బాధ్యతలు ఆమెపైనే పడ్డాయి. మంచి మార్కులతోనే ఎంబీఏ పూర్తి చేసింది. కానీ ఉద్యోగం దొరకటం అంత సులువు కాలేదు. ఇది ఆమె 10వ ఇంటర్వ్యూ. లోపలికి వెళ్ళగానే రిసెప్షనిస్ట్ చిరునవ్వుతో పలకరించింది. గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, ఎలా సహాయపడగలను? గుడ్ ఆఫ్టర్నూన్, నేను అవంతికని, హెచ్ఆర్ మేనేజర్ మిస్టర్ అభయ్తో ఇంటర్వ్యూ ఉంది అంది అవంతిక కాస్త నెర్వస్గా. మీరు కొద్దిసేపు వెయిట్ చేయగలరు మేడం, ఆయన ఇప్పుడే ఒక మీటింగ్ నుండి బయటకొచ్చారు అని చెప్పి రిసెప్షనిస్ట్ కూర్చోవటానికి సైగ చేసింది. అవంతిక కూర్చుంది. లోపలి వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆధునికంగా ఉంది. ప్రతి ఒక్కరూ తమ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఎక్కడో ఒక మూల తనలాంటి వారు ఇంటర్వ్యూల కోసం ఎదురుచూస్తున్నారు. ఆమె మనసులో ఒకటే ఆలోచన, ఈ ఉద్యోగం నాకు రావాలి. అరగంట తర్వాత అభయ్ వచ్చి ఆమెను పిలిచాడు. అవంతిక గారు, దయచేసి లోపలికి రండి. అభయ్ క్యాబిన్లోకి వెళ్ళగానే అవంతిక అతడిని చూసి ఆశ్చర్యపోయింది. ఆయన చాలా కఠినంగా, సీరియస్గా కనిపించాడు. నమస్తే సార్ అంది అవంతిక. కూర్చోండి అన్నాడు అభయ్. మీ రెజ్యూమ్ చూశాను, మంచి మార్కులే ఉన్నాయి. కానీ మీకు ఇంతకు ముందు ఏ కంపెనీలోనూ పెద్దగా అనుభవం లేదు కదా? అవును సార్, ఇది నా ఫస్ట్ జాబ్ అంది అవంతిక నిదానంగా. ఈ కంపెనీలో ఒక పర్సనల్ అసిస్టెంట్ అవసరం ఉంది. అది కూడా మా సీఈఓకి. ఈ పొజిషన్కి చాలా అనుభవం కావాలి. అంతకు మించి చాలా కీలకమైన బాధ్యతలు ఉంటాయి. మీరు ఈ జాబ్కి సరిపోతారని అనుకుంటున్నారా? అభయ్ సూటిగా అడిగాడు. అవంతికకు కంగారు వేసింది. తనకు ఈ జాబ్ పర్సనల్ అసిస్టెంట్గా అని తెలియదు. ఏదో మేనేజ్మెంట్ ట్రైనీ అని అనుకుంది.
సార్, నాకు చాలా నేర్చుకోవాలని ఉంది. కష్టపడతాను. మీరు ఒక అవకాశం ఇస్తే మిమ్మల్ని నిరుత్సాహపరచను అంది దీనంగా. అభయ్ ఒక క్షణం ఆలోచించాడు. సరే, మీతో నేరుగా ఒక విషయం మాట్లాడాలి. మా CEO mister Dhruv, ఆయనకు పర్సనల్ అసిస్టెంట్ అంటే చాలా కఠినంగా ఉంటారు. ఆయన చాలా తక్కువ మాట్లాడతారు. హావభావాలు కూడా తక్కువే. ఆయనతో పని చేయటం అంత సులువు కాదు. మీరు ఈ ఒత్తిడిని తట్టుకోగలరా? ధ్రువ్ అనే పేరు వినగానే అవంతికకు ఏదో తెలియని భయం వేసింది. కానీ ఉద్యోగం అవసరం ఆమెను ధైర్యంగా ముందుకు నడిపింది. తట్టుకోగలను సార్, నేను ఏ కష్టానికైనా సిద్ధం అంది దృఢంగా. ఓకే, మీకు ఈ ఉద్యోగం ఇస్తాం అన్నాడు అభయ్. మీరు రేపటి నుండి జాయిన్ కావచ్చు. ఉదయం 9 గంటలకు రండి. మీకు ధ్రువ్ గారి క్యాబిన్ ఎదురుగా ఒక చిన్న క్యాబిన్ ఉంటుంది. అక్కడి నుండి మీరు ఆయనకు పర్సనల్ అసిస్టెంట్గా పనిచేయాలి. అవంతిక బయటకు వచ్చింది. ఆమె ముఖంలో సంతోషం, ఆందోళన కలగలిసిన ఉన్నాయి. ఉద్యోగం దొరికింది అన్న సంతోషం, కానీ ఈ ధ్రువ్ అనే వ్యక్తి ఎలాంటివాడు అనే ఆందోళన ఆమెకు తెలియదు. ఈ అనుకోని ఆరంభం ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని. మరుసటి రోజు ఉదయం అవంతిక కొద్దిగా నెర్వస్గా ఆరా టెక్నాలజీ ఆఫీస్లోకి అడుగుపెట్టింది. నిన్నటి కంగారు కన్నా ఈ రోజు కొంచెం ఎక్కువ ఆందోళన. ఆమెకు కేటాయించిన క్యాబిన్లోకి వెళ్ళింది. అది చిన్నదే అయినా చాలా చక్కగా ఉంది. కంప్యూటర్, ఫోన్, కొన్ని ఫైల్స్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. కొద్దిసేపటికి ఒక అటెండర్ వచ్చి, మిస్టర్ ధ్రువ్ ఇప్పుడే వచ్చారు మేడం అని చెప్పాడు. అవంతిక గుండె దడదడలాడటం మొదలుపెట్టింది. ఆమెకు ఆయన్ని కలవాలంటేనే భయం వేసింది. ధ్రువ్ క్యాబిన్ డోర్ తెరిచి చూసింది. లోపల ఒక నల్ల సూట్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అతని ముఖం చూడగానే ఆమెకు నిన్న అభయ్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. తక్కువ మాటలు, తక్కువ హావభావాలు. అవంతిక మెల్లగా దగ్గరికి వెళ్ళింది. గుడ్ మార్నింగ్ సార్ అంది మెల్లగా. ధ్రువ్ కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు చాలా తీక్షణంగా, లోతైన ఆలోచనతో నిండి ఉన్నాయి. అతను ఆమెను పైనుండి క్రింద వరకు ఒకసారి చూశాడు. ఆ చూపులో ఎలాంటి భావం లేదు. కేవలం పరిశీలన మాత్రమే. అవంతికకు చెమటలు పట్టాయి. మీరు కొత్త పర్సనల్ అసిస్టెంట్ కదా అన్నాడు ధ్రువ్. అతని గొంతులో ఒక రకమైన గంభీరత్వం, కానీ సున్నితత్వం కూడా ఉంది. అవును సార్.
అవంతిక అంది ఆమె. నాకు మీ పేరుతో సంబంధం లేదు, మీ పనితో మాత్రమే అన్నాడు ధ్రువ్. నాకు ఒక ఫైల్ కావాలి. ప్రాజెక్ట్ నక్షత్ర అని ఉంటుంది. అది నా టేబుల్ మీదనే ఉంది. తేవగలరా? అవంతిక నిదానంగా అతని టేబుల్ దగ్గరికి వెళ్ళింది. టేబుల్ మీద అనేక ఫైల్స్ ఉన్నాయి. వాటి మధ్యలో ఆమె ప్రాజెక్ట్ నక్షత్ర అని ఉన్న ఫైల్ని గుర్తించింది. దానిని తీసుకుని ధ్రువ్కి ఇచ్చింది. అతను ఫైల్ అందుకొని దాన్ని తెరవకుండానే, నాకు పనిలో ఆలస్యం అంటే అస్సలు నచ్చదు. సమయపాలన ముఖ్యం. నేను చెప్పిన ప్రతి పనిని జాగ్రత్తగా చేయాలి. నా నిర్ణయాల్లో తలదూర్చవద్దు. నా అనుమతి లేకుండా ఏ డాక్యుమెంట్ని కూడా టచ్ చేయొద్దు. ఏ విషయానికి ఎమోషనల్ కావద్దు. ఇక్కడ మీకు పర్సనల్ ప్రాబ్లమ్స్ పనికిరావు. ఇవన్నీ మీకు అర్థమయ్యాయా అని అన్నాడు. అవంతిక నిశ్శబ్దంగా తల ఊపింది. అతని మాటలు ఆమెకు మరింత కంగారు కలిగించాయి. ఇది ఒక ఉద్యోగం కాదు, ఒక మిలిటరీ ట్రైనింగ్లా ఉంది. సరే, బయటికి వెళ్ళి కూర్చోండి. ఏదైనా పని ఉంటే పిలుస్తాను అన్నాడు ధ్రువ్. మళ్ళీ కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి వాలిపోయాడు. అవంతిక నిరాశగా బయటకు వచ్చింది. ఆమెకు అనిపించింది తను ఒక అగ్నిగుండంలో అడుగుపెట్టానని. ఈ ధ్రువ్ అనే వ్యక్తితో 6 నెలలు ఎలా పనిచేయాలో అర్థం కాలేదు. ఆమె మనసులో ఏదో తెలియని భయం మొదలయ్యింది. అదే రోజు సాయంత్రం అవంతిక ఇంటికి రాగానే ఆమె తల్లి పద్మ ఫోనులో మాట్లాడుతూ ఆనందంగా కనిపించింది. అవునా, నిజంగానా? నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ మాట్లాడుతుంది. అవంతికకు అర్థం కాలేదు. ఫోన్ పెట్టేసిన తర్వాత తల్లి అవంతిక దగ్గరికి వచ్చి ఆమె
గట్టిగా కౌగిలించుకుంది. అవంతిక, నీకొక శుభవార్త అంది ఉత్సాహంగా. ఏంటమ్మా అడిగింది అవంతిక గందరగోళంగా. మీ నాన్న వాళ్ళ దూరపు బంధువులు ఒకరున్నారు కదా, వాళ్ళ అబ్బాయికి పెళ్లి సంబంధం చూస్తున్నారంట. చాలా మంచి కుటుంబం. ఆ అబ్బాయికి బెంగళూరులో పెద్ద కంపెనీ ఉంది. కోటీశ్వరులంట. నిన్ను చూడటానికి వస్తున్నారట అంది పద్మ ఉబ్బి తబ్బి అవుతూ. అవంతికకు కళ్ళు తిరిగినట్లయింది. పెళ్ళా? నాకు పెళ్ళా? అమ్మా, నేనిప్పుడే ఉద్యోగంలో చేరాను. నాకిప్పుడే పెళ్లి వద్దు. నేను నా కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటున్నాను అంది షాక్లో. అదేంటమ్మా అలా అంటావు? వాళ్ళు నిన్ను చూడటానికి వస్తున్నారు కదా, ఒకసారి చూద్దాం. అంత మంచి సంబంధం మళ్ళీ దొరకదు. ఆ అబ్బాయి పేరు ధ్రువ్ అంట అంది తల్లి. ఆ పేరు వినగానే అవంతికకు ఒక్కసారిగా గుండె ఆగినట్లయింది. ధ్రువ్? తన CEO Dhruv? తను పనిచేసే ఆరా టెక్నాలజీస్ కంపెనీ CEO Dhruv? ఈ ప్రపంచంలో ఇదెలా సాధ్యం? తను ఏ ధ్రువ్ దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరిందో అదే ధ్రువ్ తనను పెళ్లి చూపులకు వస్తున్నాడంటే నమ్మలేకపోయింది.
ఏమ్మా అలా నిలబడిపోయావ్? ఈ ఆదివారం వస్తున్నారట. నువ్వు రెడీ అవ్వాలి. నువ్వు పెళ్లి చేసుకుని అన్న కనీసం చూసి మాట్లాడాలి కదా అంది పద్మ. అవంతికకు నోట మాట రాలేదు. ఆమె ప్రపంచం తలక్రిందులైనట్లు అనిపించింది. ఒకవైపు తన కఠినమైన బాస్, మరోవైపు తన చూడబోయే పెళ్లి సంబంధం. రెండు ఒకటే వ్యక్తి. ఇది కేవలం ఒక అనుకోని ఆరంభం మాత్రమే కాదు, అనుకోని అరేంజ్డ్ మ్యారేజ్ ప్రపోజల్ కూడా. ఆమె జీవితంలో ఒక పెద్ద సవాలు ఎదురుచూస్తుందని అర్థమైంది. కథ కొనసాగుతుంది. Thanks for watching my video. Please like, share, comment and subscribe my channel.